హలో పీపుల్, ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం ఆగాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ లోపల అయిపోద్ది, కొంచెం ఓపికగా వినండి. మనం ఈ జన్మ ఎత్తాము, ఈ భూమి మీద పడ్డాము, ఎందుకు పుట్టామో, ఎందుకు ఎందుకు భూమి మీద పడ్డామో మనకు తెలియదు. మన అమ్మ నాన్నలు అమ్మ నాన్న ఆడితే పడ్డాం ఈడ, అఫ్ కోర్స్ ప్రతి ఒక్కళ్ళు అంతే కానీ చేసేది. కాకపోతే పుట్టినప్పటి నుంచి పెరిగే ప్రాసెస్లో మనకి బాగా ఎక్సైట్మెంట్ అయ్యేటి కొన్ని ఫీల్డ్స్ ఉంటాయి. కామన్ మ్యాన్ లైఫ్లో రొటీన్గా రొట్టలా జరిగే జీవితంలో మనల్ని అట్రాక్ట్ చేసేది ఏంది? Entertainment field, nothing but cinema field అనుకోండి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క జీవి కోరిక ఏంటంటే యాక్సెస్ ఉంటే, అవకాశం ఉంటే ఫీల్డ్లో దున్నేద్దామని ఉంటుంది. ఎవరికైనా, ఎంత దరిద్రంగా ఉన్నవాడికైనా, ఎంత దరిద్రంగా ఉన్న అమ్మాయికైనా, అసలుకి వాళ్ళని చూస్తే వామిటింగ్ చేసుకునే స్టేజ్లో ఉన్నోళ్ళకి కూడా కోరిక ఏంటంటే లోపల యాక్సెస్ ఉంటే దున్నేద్దామని ఉంటుంది. ఇది ఫ్యాక్ట్, ఇది నమ్మి చావండి, సారీ నమ్మండి. అయితే ఒకప్పుడు లేదు, సోషల్ మీడియా లేదు, యూట్యూబ్ లేదు, ఏది లేదు. ఆ టైంలో ఉన్న స్ట్రగుల్స్ ఎక్స్ట్రీమ్ ఉండేటి ఆర్టిస్టులకు కానీ, ఇంకోళ్ళకి కానీ, ఎక్స్వైజెడ్ డైరెక్టర్లకు కానీ, టెక్నీషియన్లకు కానీ. సో ఆ టైంలో చాలా కష్టాలు పడి వాళ్ళు ఒక రీచ్ రీచ్ అంటే ఈ ఇప్పుడు ఈ జనరేషన్లో ఇప్పుడున్న వాళ్ళు రీచ్ అంటే ఈజీగా మాట్లాడుతున్నారు. ఆర్ఈఏసిహెచ్ అంత ఈజీ కాదు రీచ్ అంటే. సంవత్సరాలు పట్టేసింది ఒకప్పుడు ఒకళ్ళకి, సీనియర్లకి, సినిమా ఫీల్డ్ ఎస్పెషల్లీ. ఒక రైటర్ కావాలన్నా, ఒక సింగర్ కావాలన్నా, ఒక మ్యూజిక్ డైరెక్టర్ కావాలన్నా, ఒక డైరెక్టర్ కావాలన్నా, ఒక హీరో కావాలన్నా, ఒక ఒక మ్యూజిషియన్, టెక్నీషియన్, what not, సంవత్సరాలు బట్టి తపస్సు చేసేటోళ్ళు. అంత ఈజీ కాదు సినిమా ఫీల్డ్. ప్రపంచం మొత్తంలో వరల్డ్ వైడ్ సినిమా ఫీల్డ్ని కొట్టే ఫీల్డ్ ఏదీ లేదు. దానికి ఎంత బ్యాడ్ నేమ్ ఉందో బయట ప్రచారంలో, బూతు బొక్క భూషణం అని. బట్ దానికి ఉన్న వాల్యూ అది జనాల్లో, సొసైటీలో ఆ ఫీల్డ్ ఇచ్చే హై, ఆ ఫీల్డ్ తెచ్చే మార్పు, ఆ ఫీల్డ్ వల్ల వచ్చే దాన్ని ఏమంటారు, నాలెడ్జ్ కానీ ఎవ్వరికి ఉండదు. వేరే ఏ ఫీల్డ్ ఉండదు. అది గవర్నమెంట్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ కానీ what not. గవర్నమెంట్లో తోపు అఫీషియల్స్ కూడా ఒప్పుకోవాలి, ఒప్పుకుంటారు కూడా, ఎన్నో ఫంక్షన్స్కి అటెండ్ అయ్యారు కూడా. చీఫ్ మినిస్టర్స్ దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, గవర్నమెంట్ హయ్యర్ అఫీషియల్స్ ఐఏఎస్ దగ్గర నుంచి ఎవరైనా సరే ఒప్పుకు తీరాల. టాప్ ఫీల్డ్ వచ్చి సినిమా ఫీల్డ్. ఎందుకంటే అరవై ఏళ్ళ బొమ్మ ఇది, ఎప్పుడు పోతామో తెలియదు. ఒక ముప్పై ఏళ్ళు తినేస్తారు ఇంట్లో వాళ్ళు, స్కూలు, కాలేజీ, బొక్క బొషాణం, పెళ్ళి, పెటాకులని. మిగతా ముప్పై ఏళ్ళు ఆ బాధ్యతలు నెత్తినేసుకొని ఊగేసులాడుతూ ఉంటాడు ప్రతి వాడు. కట్ చేస్తే అరవై ఏళ్ళు వచ్చేస్తే, యాభై ఏళ్ళు వచ్చేస్తే చచ్చిపోతాం ఒకరోజు. కానీ సినిమా వాళ్ళని చూస్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. జలసి అన్నీ వస్తుంటాయి. As a human being, common మ్యాన్కి అందరికి వస్తుంటాయి, బయటపడరు అంతే. హండ్రెడ్లో ten percent success rate cinema ఫీల్డ్లో. ఆ టెన్ పర్సెంటే ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్లో. Rest of the ninety percent ఏంటంటే ట్రయల్స్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు ముచ్చట్లు చెప్తున్నా నేను. బట్ ఈ జనరేషన్లో ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఉన్న అతి అదృష్టమైన ఒక ప్రక్రియ ఏమి వచ్చిందంటే గూగుల్. గూగుల్ తల్లి చేసుకున్న గొప్ప వరం, గూగుల్ వాళ్ళు చేసుకున్న గొప్ప వరం, భూమి మీద అందించిన గొప్ప వరం ఏంటంటే social media. Social media through YouTube, Insta, బొక్క భూషణం, what not ఎన్నో వచ్చాయి. బొక్క భూషణం అనేది సెన్సార్ కట్ కాదు, ఇది ఫ్లో, ఎంజాయ్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే ఈ యూట్యూబ్ వల్ల ప్రతి ఒక్కరికి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎంత కాన్ఫిడెన్స్ అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్ కాన్ఫిడెన్స్. ఒకప్పుడు ఫోటోలు ఎత్తుకొని తిరిగి ఆఫీస్ ఆఫీస్ చుట్టూ తిరిగి కాళ్ళు అరిగేటట్టు చూసి వెయిట్ చేసి విరక్తి వచ్చి పేషెన్స్ చచ్చి ఇంట్లో వాళ్ళ బాధ్యతలు, ఇంట్లో వాళ్ళ ఫోర్సు, అటు గోల్కి ఇటు బాధ్యతలకి నడి మధ్య నలిగిపోయిన జీవితాలు వందలు ఉన్నాయి, వేలు ఉన్నాయి, లక్షలు ఉన్నాయి సినిమా ఫీల్డ్లో. ఇప్పుడు ప్రతి ఓడి సెల్లో సినిమా ఫీల్డ్ ఉంది. Just imagine. Cinema field అంటే ఫిలిం నగర్ ఒకటే కాదు, నీ చేతిలో ఉంది నీ సినిమా ఫీల్డ్. నక్కకి నాగలం తేడా ఉంది డెవలప్మెంట్లో. అంటే నీకంత రీచ్ వచ్చింది, అంత అవకాశాలు వచ్చాయి, అంత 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 ఇదిగా నీకు నీ ఇంట్లో నీ కొంపలో నువ్వు కూర్చొని నీ సెల్ ఫోన్ నీ చేతిలో పెట్టుకొని నీ ప్లేస్ నుంచే నువ్వు వైరల్ అయ్యే స్టేజ్కి తీసుకొచ్చారు గూగుల్.
అది ఎంత అద్భుతం కంపేర్ టు మన సీనియర్స్ని పోల్చుకుంటే. కష్టాలు ఏంది, రియల్ కష్టాలు వాళ్ళని చెప్తారు. ఓ టికి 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 టికు ఒక వీడియో తీసేసి పెట్టేస్తున్నాం మనం, మనకు అదృష్టం కాబట్టి. ఇప్పుడు అంత ఈజీ కాదు టాస్క్ ఒకప్పుడు. కానీ అప్పుడుండే ఎమోషన్స్, అప్పుడుండే రిలేషన్షిప్ లేవు అనుకోండి, అదే వేరే విషయం, ఆ టాపిక్ వేరే, ఇప్పుడు కాదు. బట్ థింగ్ ఏంటంటే బెస్ట్ ప్లాట్ఫామ్స్ ఇచ్చారు మనకి ఈజీగా మన చేతిలో. నీకు నువ్వే హీరో అయ్యేదానికి, నీకు నువ్వే విలన్ అయ్యేదానికి, నీకు నువ్వే వైరస్లా వ్యాపించడానికి. అంటే ఇది మనం ఏంటంటే ఎప్పటికప్పుడు భయపడతా ఉంటాం సొసైటీ కోసం. ఆడేమనుకుంటాడో, ఈడేమనుకుంటాడో, తోలుగాడేమనుకుంటాడో, ఇంకోడు ఇంకోడు ఎక్స్వైజెడ్ అనుకుంటాడో అని. వాళ్ళ గురించి ఆలోచించినంత కాలం నీకు నువ్వు చస్తా ఉంటావు, లోపల చచ్చి బతుకుతుంటావు twenty four by seven three sixty five days. అట్లా చచ్చిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఒక ఏడెనిమిది సంవత్సరాలు తినేసాను. ఎట్లా తినేసింది అంటే ఐస్ ఫ్రూట్ తినేసినట్టు తినేసింది జీవితం. ఎప్పుడో ఛానల్స్ పెట్టాల్సింది ఎందుకో తెలియని ఫియరు, ఆడేమనుకుంటాడు ఈడేమనుకుంటాడు, తక్కువ అయిపోతాం, బొక్క తక్కువ అవుతాం, చచ్చిపోతారా బాబు అరవై ఏళ్ళకి నువ్వు, ఇంకేంది ఆడీడు అనుకునేది బొక్కగాడు. చచ్చిపోతాం, అందరూ చచ్చిపోతాం. ఆల్రెడీ వచ్చేసింది ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్, ఇంకొక థర్టీ ఫార్టీ ఇమాజినేషన్ లైఫ్ అది కూడా. We don't know what happen tomorrow. ఇంత తొకడా లైఫ్లో వాడేమనుకుంటాడో, ఈడేమనుకుంటాడో, మన మేనేజర్ ఏమనుకుంటాడో, మన హెచ్ఆర్ ఏమనుకుంటారో, ఆ పక్కాడు ఏమనుకుంటాడో, ఈ పక్కోడు ఏమనుకుంటాడో, ఆ అమ్మాయి ఏమనుకుంటుందో, ఈ ఫ్రెషర్ ఏమనుకుంటుందో, దీంతో సరిపోయింది జీవితం. నువ్వు ఎప్పుడు నువ్వు లేచేది పైకి? జెలసీ పీపుల్స్ ఉంటారు ప్రతి చోట, ప్రతి ఫీల్డ్లో. అది ఫ్రెండ్స్ రూపంలో కానీ, చుట్టాల రూపంలో కానీ, కొలిక్ రూపంలో కానీ, ఇంకొకళ్ళు ఎక్స్వైజెడ్. నువ్వేదన్నా స్టార్ట్ చేస్తే పాజిటివ్గా రెస్పాన్స్ రెస్పాన్స్ అయ్యేవాళ్ళు హండ్రెడ్లో టెన్ పర్సెంటే, rest of the ninety percent చచ్చిపోతుంటారు కుళ్ళుకొని. వాళ్ళని పట్టించుకోకు. చిరంజీవి గారు ఎప్పుడో చెప్పారు, కప్పల్లాగా పాకుతూ ఉండాలా, కిందకి లాగేటోళ్ళు చాలామంది ఉంటారని. అది నిజం. అది ఎవ్వరిని పట్టించుకోవద్దు. ఆ చుట్టం కాదు, బావ కాదు, మరిది కాదు, ఇంకోటి ఎక్స్వైజెడ్ కాదు, ఆ వదిన కాదు, మరదలు కాదు, ఫ్రెండ్ కాదు, బావ కాదు, బామర్ది కాదు, ఎక్స్వైజెడ్ ఎవ్వడు కాదు, ఎవ్వరిని పట్టించుకోవద్దు. ఈ రోజుల్లో అటెన్షన్ చాలా ఇంపార్టెంట్. అది ఏదైనా సరే end of the day high moment అనేది మనిషికి ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని లక్షల కోట్లు ఉన్నా హై మూమెంట్ అనేది చాలా క్రూషియల్.
హై మూమెంట్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, high moment is nothing but success. Success కోసం పాకులాడుతుంటారు. కోట్లు ఉంటాయి సినిమా ఫీల్డ్లో, ప్రొడ్యూసర్లకు కానీ హీరోలకు కానీ ఎవరికైనా హీరోయిన్లకు కానీ. సక్సెస్ లేక చచ్చిపోతుంటారు, బయటికి రాలేరు, మాస్క్ వేసుకొని తిరగలేరు, టిఫిన్ చేయలేరు, భోజనం చేయలేరు. పైకి ఏమో ఎక్సలెంట్గా ఉంది వాళ్ళ లైఫ్ అనుకుంటాం. వాళ్ళని అడిగి చెప్తారు, మీ బతుకులు బెస్ట్ రా కామన్ మ్యాన్ బతుకులు మాకంటే అంటారు. కానీ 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 నోట్ my point, వాళ్ళ జీవితాలే గొప్పవి. ఒక్క హిట్ కొడితే వాళ్ళకున్న రీచ్ కామన్ మ్యాన్కి ఏడుకుంటుంది? ఉండదు. ఈ టాపిక్లు మాట్లాడితే కొంతమంది సీనియర్ సిటిజన్స్ ఏమంటారంటే, ఆ జీవితం అంటే ఏమనుకున్నావు నువ్వు, రంగుల కాగితం, సినిమా, సిగ్గు, నీచం, మానం, ఏదో బొక్క బొషడం మాటలు మాట్లాడతారు సినిమా గురించి. వాళ్ళని పట్టుకొని నేను నరి రోడ్లో ఈడ్చికొట్టి కొట్టాలనిపిస్తుంది. సినిమా అంటే సిగ్గు, నీచం, మానం వదిలేసిందంట. నువ్వు పౌడర్ కొట్టుకొని ఇంట్లో కూర్చొని టీవీ చూసుకొని సరిపోతుంది నీ బతుకు, దానికి దానికి మించి పోలేవు నువ్వు. ఆ డైలాగులు వేసేటోళ్ళందరూ ఈ స్టేజ్కి వస్తారు. పౌడర్ కొట్టుకొని సిగ్గు, సి, నీ, నీచం, మా, మానం, ఈ మూడు నీకు లేవు, అందుకే ఆ కోతలకు వస్తున్నావు నోట్లో నుంచి. సినిమా ఫీల్డ్లో ఉన్న నాలెడ్జ్ నీకు బొక్కుందా నీకు? వాడు అన్ని ఫీల్డ్స్ని టచ్ చేస్తాడు. Twenty four twenty four twenty four ఫీల్డ్స్ని aerial వ్యూలో చూస్తాడు జీవితాన్ని, ఏరియల్ వ్యూలో చూస్తాడు లోకాన్ని. నీ నీ ఫీల్డే చూస్తావు, పక్కన వాడు చూడలేవు నువ్వు. నీకు అంత సినిమా లేదు, నీకు అంత దమ్ము కూడా లేదంటాను నేను. సినిమా ఫీల్డ్ని కామెంట్ చేసేటోళ్ళు వాళ్ళు దేనికి పనికిరారు, విమర్శించేదానికి తప్ప, కామెంట్ చేసేదానికి తప్ప. అలాంటి వాళ్ళని అసలు లెక్క చేయొద్దు మీరు. ఇప్పుడున్న అవకాశం గొప్ప అవకాశం యూట్యూబ్ త్రూ వచ్చింది. ప్రతి ఒక్కడు రీచ్ కావచ్చు ఎవడైనా సరే, వాళ్ళకున్న స్థాయి తగ్గట్టు, వాళ్ళకున్న టెక్నాలజీ, వాళ్ళకున్న తెలివితేటలు, వాళ్ళకున్న ఎడిటింగ్ స్కిల్స్, ఎక్స్వైజెడ్. ఎవరిని పట్టించుకోవద్దు అస్సలు, ఎవరిని దేకొద్దు. అది నిజం, ఎవరిని దేకొద్దు. దేకినారంటే బా ఎమోషనల్గా అయినాడు తొక్కేస్తారు. తొక్కడానికే ఉన్నారు వీళ్ళంతా. వీళ్ళ బా వీళ్ళ బూతులు వస్తాయి. బతికి అరవై ఏళ్ల బొమ్మకి ఎన్ని కథలో వాడమ్మా జీవితం తగలెట్ట, ఎన్ని కథలో ఎన్ని కథలో, అదట్ట ఇదట్ట. మనం ప్రొఫెషనల్గా అఫీషియల్గా బెల్ట్ లేకుండా ఇన్షర్ట్ చేసుకొని, రావు గారు నమస్కారం, సుబ్బారావు గారు నమస్కారం, ఏం నమస్కారాలరా మీరు దుంపలు దగ్గర. ఇంట్లో పోయి కుర్చీ వేసుకొని టీవీ చూస్తే ఏడొస్తుంటారు, మళ్ళీ పైకి వచ్చి బయటకు వచ్చి సోది వ్యవహారం. సో అది సంగతి.
ఇది ఓవరాల్ వీడియో ఆల్ డిపార్ట్మెంట్స్కి టచ్ చేస్తుంది. అన్ని డిపార్ట్మెంట్లకి టాప్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో సినిమా ఫీల్డ్ వాళ్ళకి రీచ్ అవ్వాలా. వైరల్ చేయండి దీన్ని గట్టిగా. ఇది కూడా స్వార్థమే, చెయ్యాలి మరి స్వార్థం. స్వార్థం లేకపోతే ఎట్లా? మా గురువుగారు అన్నట్టు ప్రతి దా ప్రతి చోట స్వార్థం ఉంటుంది. బట్ నేను నిస్వార్థపరుణ్ణి, ఎందుకంటే నా జీవితమే పణంగా పెట్టాను కొన్ని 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 విషయాల్లో. నన్ను విమర్శించే బొక్కగాడు ఎవడు లేడు భూమి మీద. నేను విమర్శించారంటే వాళ్ళకి తెలుసు అంతే. Have a nice day, good morning, good night, good afternoon, enjoy the day.